ఈరోజు మనం ఎలాంటి దేశం గురించి మాట్లాడుకోబోతున్నామంటే అది చాలా హాట్గా ఉంటుంది. అంటే అక్కడ టెంపరేచర్ చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. ఇంకా అక్కడ జనాలు సాధారణంగానే చాలా ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఇంకా ఇక్కడ ఈ అమ్మాయిలను చూస్తే వాళ్ళు చాలా అందంగా ఉంటారు. ఇక్కడ జనాభా చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఢిల్లీలోని ఒక పెద్ద కాలనీని తీసుకుని చూస్తే ఇక్కడ కాలనీలో ఉన్నంత జనాభా కూడా ఆ మొత్తం దేశంలో ఉండదు. అయినా కూడా ఈ దేశం చాలా ఉన్నతంగా ఉంటుంది. ఎక్కువ మంది భారతీయులని ఎయిర్లిఫ్ట్ చేసిన ఘనత కూడా ఈ దేశానికే చెందుతుంది. ఇంతకీ నేనిప్పుడు ఏ దేశం గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైందా? అయితే వెంటనే కంట్రీ పేరుని కామెంట్ పెట్టండి. పెట్టేశారు కదా, సరే అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కువైట్ దేశం గురించి. ఈరోజు మనం కువైట్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నాము అంటే ఇప్పటి వరకు మీరది ఎక్కడ వినుండరు, చూసుండరు. మీలో ఎంతమందికి కువైట్ కంట్రీ యొక్క పూర్తి పేరు తెలుసు? తెలియకపోయినా పర్వాలేదు, ఇప్పుడు నేను చెప్తాను. కువైట్ కంట్రీ పేరు దవ్లత్ అల్ కువైత్. ఈ దేశం యొక్క స్థాపన 1613లో జరిగింది. ఈ దేశం చాలా చిన్నది. ఈ దేశంలో కేవలం 45 లక్షల మంది మాత్రమే కువైటియన్స్ ఉన్నారు. మిగతా వాళ్ళంతా అక్కడ పనిచేయడం కోసం వచ్చి వీసా పైన ఉంటున్న వాళ్ళే. ముందు చెప్పుకుంటున్నట్టు ఈ దేశం చాలా చిన్నదే, కానీ చాలా బలమైన దేశం. అంటే ఈ దేశంలో డబ్బుకి కొంచెం కూడా కొదవలేదు. ఇక్కడ ఒక మనిషి ఆదాయం $71, అంటే దాదాపు 53 లక్షల రూపాయలు. ఇంత డబ్బు సంపాదించడం అన్నది చిన్న విషయం కాదు. ఇక్కడ ఉన్న మనుషుల ఆదాయం ఆధారంగా కువైట్ ప్రపంచంలోని టాప్ రిచెస్ట్ కంట్రీస్ లిస్టులో వస్తుంది. అరబ్ దేశాలలో ఎండలు ఎక్కువగా ఉంటాయన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ డే టైంలో బయట తిరగడం అంటే మనల్ని మనమే నిప్పులతో కాల్చుకోవడంతో సమానం. కువైట్ దేశంలో కూడా ఎండలు మండిపోతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ డేలో ఉష్ణోగ్రత 55 డిగ్రీలకు చేరుకుంటుంది. ఈ దేశంలో డబ్బుకి కొదవలేదు అని ఇప్పుడే చెప్పాను కదా. అయితే ఇప్పుడు ఇక్కడ కరెన్సీ వాల్యూ గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలో ఎక్కువ వాల్యూ ఉన్న కరెన్సీ ఉన్న దేశాల్లో కువైట్ కూడా ఒకటి. నిజానికి 2013లో ఇక్కడ కరెన్సీ వాల్యూ ఇంకొక మెట్టు ఎక్కువే ఎక్కింది. అంటే ఇక్కడ కరెన్సీ వాల్యూ ఆ టైంలో అన్ని దేశాల కంటే ఎక్కువ ఉంది. కువైట్ కరెన్సీని దినార్ అంటారు. దీని వాల్యూ ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 242 రూపీస్ ఉంటుంది. ప్రపంచంలోని అత్యంత అందమైన అమ్మాయిల గురించి మాట్లాడుకుంటే కువైట్ ఇందులో ముందే ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మాయిల అందానికి హద్దులే ఉండవు. వాళ్ళని చూసినప్పుడు ఆశ్చర్యపోకుండా ఉండలేరు అంటుంటారు. మీలో ఎవరైనా కువైట్కి చెందిన అమ్మాయిలని చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా సర్ప్రైజింగ్ విషయం ఏమిటంటే ఇక్కడ మందు అమ్మడం, కొనడం, తాగడం విషయంలో చాలా కట్టుదిట్టమైన నియమాలున్నాయి. ఇక్కడ ఎవరైనా పొరపాటున కానీ మందు తాగుతూ దొరికితే ఇక అంతే, వాళ్ళు జీవితాంతం జైలులో ఊచలు లెక్క పెట్టాల్సిందే. మీరు కానీ కువైట్ వెళ్లాల్సి వస్తే మందు అన్న మాటని మైండ్ నుండి తీసేసి వెళ్ళండి. ఇంకా ఇక్కడ జనాభా గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కేవలం 45 లక్షల మంది కువైటియన్స్ ఉన్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మటుకు రిచ్గానే ఉంటారు. వీళ్ళల్లో దాదాపు అందరికీ తమ సొంత కంపెనీలున్నాయి. అందుకే ఇక్కడ ఇన్కంలో 70% వరకు ఇన్కమ్ ఇండస్ట్రీస్ నుండే వస్తుంది. డబ్బులు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడి ప్రజల లైఫ్ స్టైల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి అట్లీస్ట్ 4 బెడ్రూమ్స్ ఉండకుండా ఇల్లే ఉండదంట. ఇంకా కొన్ని ఇళ్లల్లో అయితే తమ ఓన్ గార్డెన్స్ కూడా ఉంటాయంట. కానీ ఇలాంటి దేశం మీద ఒకప్పుడు అంటే 1961 వరకు బ్రిటన్ రాజ్యం ఉండేది. 1961 జూన్ 19 తర్వాత కువైట్కి బ్రిటన్ నుండి ఫ్రీడమ్ వచ్చింది. రాజ్యం చేసే ప్రతి దేశ సంపదని దోచేయడం వీళ్ళకి అంటే బ్రిటిష్ వాళ్ళకి ఉన్న అలవాటే కదా. తమకున్న ఆ దిక్కుమాలిన అలవాటు ప్రకారం ఇక్కడ నుండి కూడా చాలా సంపదని పట్టుకుని పోయారు, కాదు లాక్కుని పోయారు. ఇంకా ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ వర్షం పడుతుంది. యావరేజ్గా చూసుకుంటే మొత్తం సంవత్సరం మీద మహా అయితే 2 సార్లు వర్షం పడుతుందంతే. అంటే 365 రోజుల్లో కేవలం 48 గంటల వర్షం. అందుకే ఇక్కడ నీటి కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇక్కడ అన్ని అవసరాలకి సముద్రపు నుండి వచ్చే ఉప్పు నీటినే వాడుతారు. అంటే సముద్రపు నీటిని మెషిన్స్ ద్వారా క్లీన్ చేసుకుని వాటిని తమ అవసరాలకు వాడుతుంటారు. ఇక్కడ తాగే నీటి ధర వంట గ్యాస్ కంటే చాలా ఎక్కువ ఉంటుంది అంటే నమ్ముతారా? అందుకే ఇక్కడ కానీ ఆయిల్ దొరకడం ఆగిపోతే కువైట్ పరిస్థితి దారుణంగా మారిపోతుంది అంటుంటారు. ఇక్కడ వాటర్ తాగడం చాలా ఎక్స్పెన్సివ్, కానీ ఫుడ్ తయారు చేయడం మాత్రం చాలా చీప్ అంట. ఇక్కడ జనాలని చాలా ఫెమిలియర్గా చెప్తూ ఉంటారు. అంటే ఒక సర్వే ప్రకారం ఇక్కడి ప్రజలు ఖాళీ సమయం దొరికితే తమ ఫ్యామిలీ కోసం ఫ్రెండ్స్తో కలిసి టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. ఇంత డబ్బుండి అంత అడ్వాన్స్డ్గా ఉన్న దేశంలో స్త్రీల గురించి మాత్రం చాలా ట్రెడిషనల్గా థింక్ చేస్తారు. కొన్ని సంవత్సరాలు ఫైట్ చేసిన తర్వాత 2005లో ఇక్కడి మహిళలకు గవర్నమెంట్ నుండి అధికారాలు లభించాయి. ఇప్పుడు ఇక్కడ మహిళల పట్ల ఉన్న ఆలోచనలో మార్పులు వచ్చాయి. మీరు కువైట్కి చెందిన అల్ హమ్రా టవర్ గురించి విన్నారా? లేదా? అయితే చెప్తాను వినండి. ఇది ఇక్కడి అత్యంత ఎత్తైన వంపు తిరిగిన కాంక్రీట్ భవనం. అంతేకాదు, ఇది ప్రపంచంలోని 36వ ఎత్తైన భవనం. ఇది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చూస్తుంటే రాత్రిపూట దీని అందం ఇంకొంచెం ఎక్కువగా కనిపిస్తున్నట్టుంది. ఇక్కడికి వెళ్తే గగనాన్ని ముద్దాడుతున్నట్టు కనిపిస్తున్నట్టుంది. ఈ కట్టడం దగ్గర ఫోటో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. మరి మీరేమంటారు? ప్రపంచం నుండి వచ్చే టూరిస్టులకి ఇదొక స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. ఇక్కడ ఒక పెద్ద షాపింగ్ మాల్ కూడా ఉంది. దాని పేరు గ్రాండ్ అవెన్యూ. ఈ మాల్ ఎంత పెద్దగా ఉంటుందంటే ఇక్కడ కువైట్కి చెందిన 30% మంది ప్రజలు ఒకే సమయంలో షాపింగ్ చేయొచ్చు. 30% మంది అంటే ఒకేసారి షాపింగ్ మాల్లో సర్ప్రైజింగ్గా ఉంది కదా. ఇక్కడ ఇది పాసిబులే అనుకోండి, ఎందుకంటే ఇక్కడ జనాభా కేవలం 45 లక్షలు. ప్రపంచంలో ఎక్కువ ఆయిల్ని ఎక్స్పోర్ట్ చేసే కంట్రీస్ విషయానికి వస్తే కువైట్ 6th పొజిషన్లో ఉంటుంది. కువైట్లో బాగాన్ ఫీల్డ్ అనే ఒక ప్లేస్ ఉంది. కువైట్లోని చాలా ఎక్కువ మొత్తంలో ఆయిల్ దొరికే ప్రదేశం అదే. కువైట్లో మిడిల్ ఈస్ట్లోనే అత్యంత పెద్ద ఒపేరా హౌస్ ఉంటుంది. దాని పేరు Sheikh Jaber Al Ahmad cultural centre. దీన్ని వన్ ప్లేస్ సొల్యూషన్ అని కూడా అంటారు. ఇక్కడ library, cinema halls, exhibition halls, concert halls, theatres ఇలా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. దీనికి దగ్గరలో ఒక గార్డెన్ కూడా ఉంటుంది. అక్కడ నుండి ఈ సెంట్రల్ హౌస్ని చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది. తన సొంత రాజ్యాంగం, అసెంబ్లీ పర్మనెంట్ కలిగిన గల్ఫ్ దేశాలలో కువైట్ మొదటి దేశం. అంటే వాటన్నిటికంటే ముందుగా ఏర్పడ్డ గల్ఫ్ దేశం ఇదే. కువైట్ ప్రజలు నియమాలను చాలా బాగా పాటిస్తారు. ఎందుకంటే అక్కడ రాజ్యాంగం, చట్టం ఇంకా దాని నియమాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇక్కడ మహిళలకు మొట్టమొదటిసారి ఓటు హక్కు ఎప్పుడు లభించిందో తెలుసా? 2006లో. అంతకుముందు అక్కడ కేవలం పురుషులకి మాత్రమే ఓటు హక్కు ఉండేది. ఈ విషయం మీద అక్కడ స్త్రీలు చాలా కాలం ఫైట్ చేశాక 2006లో వారికి ఓటు హక్కు లభించింది. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ మహిళలు పార్లమెంటు సభ్యులుగా ఉండి వాళ్ళ పనికి మన్ననను కూడా పొందారు. ఇప్పుడు కువైట్ ప్రజలు స్త్రీ పురుషులకి అన్ని రంగాల్లో సమానమైన అవకాశాలు దొరకాలి అని కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ప్రపంచంలో కొన్ని దేశాలలో రైల్వే ఉండదు. అలాంటి దేశాలలో కువైట్ కూడా ఒకటి. అయినా అంత తక్కువ జనాభా ఉండే దేశంలో ట్రైన్స్ అవసరం మాత్రం ఏముంటుంది? అక్కడ అందరూ రిచ్గానే ఉంటారు కాబట్టి దాదాపు అందరికీ పెద్ద పెద్ద ఓన్ వెహికల్స్ ఉంటాయి. ఇక్కడ ఇంకొక పెద్ద టవర్ కూడా ఉంది. దీని పేరు లిబరేషన్ టవర్. ఇది కూడా చాలా ఎత్తైన కట్టడాల్లో ఒకటి. దీని ఎత్తు 1220 ఫీట్ ఉంటుంది. ఇది కూడా కువైట్లో ఒక ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్. కువైట్ వెళ్ళినప్పుడు దీన్ని చూడకుండా తిరిగి రావడం అన్నది ఆ విజిట్ని ఇన్కంప్లీట్గా మారుస్తుంది. ఇక్కడ ఉండే అత్యధిక ఉష్ణోగ్రతల వల్ల ఇక్కడ పంటలు పండవు కాబట్టి కువైట్ గవర్నమెంట్కి చాలా వరకు ఫుడ్ని బయట నుండి తెప్పించాల్సి వస్తుంది. ఇక్కడ తాగడానికి నీళ్లు బయట నుండి తెప్పించుకుంటున్నప్పుడు ఇక్కడ పంటలు పండుతాయని మాత్రం ఎలా అనుకోగలం? ఇక్కడ కేవలం ఆయిల్ దొరుకుతుంది. ఇంకా దానికి ప్రపంచ దేశాల్లో డిమాండ్ అండ్ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదో అలా సాగిపోతుంది. ఒకవేళ ఆయిల్ కానీ అమ్ముడవ్వకపోతే గల్ఫ్ దేశాల పరిస్థితిని కనీసం ఊహించుకోలేం. మనం ముందు చెప్పుకున్నట్టు ఇక్కడ వేడి విపరీతంగా ఉంటుంది, వానల మాటే ఉండదు. ఇలాంటి పరిస్థితిలో చెట్లు పెంచడం అసంభవం అని చెప్పుకోవాలి. అడవి అనేది ఒకటి ఉంటుందా అన్నట్టుంటుంది ఇక్కడ పొజిషన్. ఇక్కడ ఉంటే సముద్రం ఉంటుంది, లేదంటే ఇసుక ఎడారి ఉంటుంది. మొత్తం ప్రపంచంలో పట్టణ జనాభా విషయానికి వస్తే మాత్రం కువైట్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. కువైట్ జనాభాలో ఎక్కువ మంది ఇక్కడ సిటీలోనే ఉంటారు. అంటే 45 లక్షల జనాభా నుండి దాదాపు 30 లక్షల మంది సిటీలోనే ఉంటారు. దానివల్ల కువైట్ పట్టణ జనాభా ఎక్కువ ఉన్న దేశాల్లో మొదటి స్థానంలో ఉంది. జనాభా తక్కువ ఉండడం వల్ల లాభాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. కువైట్ మొత్తంలో ఒకే ఒక్క యూనివర్సిటీ ఉంది, అది కువైట్ యూనివర్సిటీ. దీన్ని 1966లో స్థాపించారు. ఇక్కడ కువైట్ స్టూడెంట్స్ ఎక్కువగా ఉండరు, ఎందుకంటే స్కూలింగ్ అయిపోగానే వీళ్లలో సగం మంది చదువుకోవడానికి ఇంగ్లాండ్ లేదా ప్యారిస్ వెళ్ళిపోతారు. 2006లో కువైట్ దేశం తన డబ్బు ఇంకా టెక్నాలజీ రెండిటి సత్తాని ప్రపంచానికి చూపించింది. అదెలా అంటే ఒక క్యామెల్ రేస్ ద్వారా.
అందులో ఏముంది అనుకుంటున్నారా? అదే స్పెషల్. ఈ రేస్లో పార్టిసిపేట్ చేసిన ఒంటెలని మొత్తం రోబోట్స్ కంట్రోల్ చేశాయి. అంటే ఈ రేస్లో క్యామెల్స్తో పాటు రోబోట్స్ కూడా పార్టిసిపేట్ చేశాయి. ఈ ఈవెంట్ చాలా యూనిక్గా ఇంకా చాలా హిట్గా నిలిచింది. కువైట్ దేశంలో అన్నిటికన్నా పెద్ద టైర్ డంప్ ఏరియా ఉంది. ఇక్కడ దాదాపు 80 లక్షల టైర్స్ పడున్నాయి. దీన్ని ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫ్లైట్ నుండి చూడొచ్చు. దీని ఇమేజెస్ని కొంతమంది సైంటిస్టులు స్పేస్ నుండి కూడా తీశారు. దీన్ని బట్టి ఇది ఎంత పెద్దగా ఉంటుందో మనం అంచనా వేయొచ్చు. ఎటు చూసినా టైర్సే ఉంటాయి. ఇంకా రాత్రిపూట కువైట్ నగరం ఇంకా అందంగా కనిపిస్తుంది అంటుంటారు. అంటే అందమైన అమ్మాయిల డ్యాన్స్లు, క్లబ్లో ఎంజాయ్మెంట్స్, డబ్బులు కొంచెం ఎక్కువగా ఖర్చు పెడితే ఇంకా ఎక్కువ సరదా పడొచ్చు. అయితే మన దేశం కరెన్సీకి అక్కడి దేశం కరెన్సీకి మధ్య ఉన్న తేడా చాలా ఎక్కువ కాబట్టి ఖర్చు పెట్టడం అన్నది థింక్ చేయాల్సిన విషయం. కువైట్లో కువైట్ సిటీ మాత్రమే కాకుండా ఇంకా ఎక్కడికి వెళ్ళవచ్చు అంటే పహలక ద్వీపం చూడడానికి వెళ్ళవచ్చు. ఇది 12 కిలోమీటర్ల పొడవు, 6 కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. ఇది కువైట్ సిటీ సెంటర్ నుండి ఉత్తర దిశలో 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కువైట్ యొక్క పురాతనమైన ప్రదేశం. ఇక్కడ గ్రీక్ ఆక్రమణకారులు తమ బస్తీని ఏర్పాటు చేసుకుని ఉండేవారంట. ఇక్కడ ఒక పురాతనమైన గుడి అవశేషాలు కూడా చూడవచ్చు. ఇక ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.